మలయాళీ ఇండస్ట్రీలో ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై హేమా కమిటీ 290 పేజీల రిపోర్ట్ సమర్పించింది. సంచలన విషయాలను బయటపెట్టింది. ఈ నివేదిక అక్కడి ఇండస్ట్రీని కుదిపేస్తోంది. ఈ నివేదికలో మహిళలు లైంగిక వేధింపులతో పాటు రెమ్యునరేషన్ల వివక్ష, లొకేషన్స్ లో కనీస సౌకర్యాల లేమితో ఇబ్బందులు పడుతున్నారని కమిటీ పేర్కొంది. ఈ నివేదిక కేవలం మలయాళ పరిశ్రమలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. దీంతో ఒక్కొక్కరుగా తమకు ఎదురైన చేదు అనుభవాలను మీడియా ముందుకొచ్చి చెప్పుకుంటున్నారు. మలయాళ సినీ ప్రముఖులు హేమా కమిటీ నివేదికపై స్పందించారు. ఇండస్ట్రీలో ఇలాంటి పరిస్థితిని అస్సలు ఊహించలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా హీరోయిన్ సమంత కూడా రియాక్ట్ అయ్యారు. తన ఇన్స్టా స్టోరీలో మెన్షన్ చేశారు. కమిటీ పనితీరును ఆమె అప్రిషియేట్ చేస్తూనే women in cinema collective WCC నిర్ణయం వల్లే ఈ కమిటీ నివేదికను సిద్ధం చేయగలిగిందన్నారు. ఇక సమంత హేమా కమిటీ రిపోర్ట్పై తన ఇన్స్టా స్టోరీలో ఏం రాసుకొచ్చారంటే, కేరళలోని విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అద్భుతమైన పనితీరును నేను చాలా సంవత్సరాలుగా గమనిస్తున్నాను. దీని చొరవ వల్లే హేమా కమిటీ నివేదిక ఇచ్చింది. కాస్టింగ్ కౌచ్ అనేది కేవలం సినీ పరిశ్రమకు మాత్రమే పరిమితం కాదంటూ సమంత చెప్పుకొచ్చింది. తాను ఒక్కొక్కరి గురించి స్పందించలేనని, ప్రతి రంగంలోనూ కొందరు చెడ్డ వ్యక్తులుంటారని సమంత అంది. తాను గత 8 ఏళ్లుగా తెలుగు, తమిళ సినీ పరిశ్రమలో పనిచేస్తున్నానని, తన తొలి సినిమానే పెద్ద విజయం సాధించడంతో తనకి ఎప్పుడూ ఎక్కడా ఇబ్బంది తలెత్తలేదని ఆమె స్పష్టం చేశారు. సినీ పరిశ్రమలో ఎన్నో మంచి విషయాలు జరుగుతూ ఉంటాయని, తనకి ఇండస్ట్రీ అంటే చాలా చాలా ఇష్టమని, ఇక్కడే తాను ఎందరో మంచి గొప్ప వ్యక్తుల్ని కలిశారంటూ సమంత చెప్పుకొచ్చింది. దాంతోపాటు తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళలపైన తాము జస్టిస్ హేమా కమిటీ నివేదికను స్వాగతిస్తున్నామంది. తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళలకు మద్దతుగా నిలిచేందుకు 2019లో నెలకొల్పిన the voice of women కూడా WCC గ్రూప్ను స్ఫూర్తిగా తీసుకోవాలి. టాలీవుడ్లో మహిళల సమస్యలపై పోరాడేందుకు రూపొందించిన ఈ సబ్ కమిటీ నివేదికను పబ్లిష్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వాన్ని అనుమతి కోరుతున్నాం అని సమంత ట్వీట్ చేశారు. ఈ విషయంపై తమిళ సినీ పరిశ్రమ నుండి కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కోలీవుడ్లోనూ ఓ కమిటీ వేయాలని తమిళ నటుడు విశాల్ అన్నారు. ఈ విషయం గురించి తనకు ఏమాత్రం తెలియదని చెబుతూ సారీ అన్నారు. తాజాగా సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా స్పందించారు. తమిళ సినీ పరిశ్రమకు కమిటీ అవసరమా లేదా అన్నది కూడా తెలియదన్నారు. సూపర్ స్టార్ రియాక్షన్ చూసి నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఇండస్ట్రీలో పెను దుమారం సృష్టిస్తున్న విషయం రజనీకి తెలియకపోవడం ఏంటి అంటూ విమర్శలు చేస్తున్నారు.
మలయాళ నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నటుడు జయసూర్యపై నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. అదేవిధంగా నటుడు సిద్దిక్, దర్శకుడు రంజిత్ పై కూడా కేసు నమోదు చేయనున్నారు. కేరళలో హేమా కమిటీ నివేదిక వెలువడటంతో సినీ పరిశ్రమలో కలకలం రేగింది. నటీమణులు రాధికా శరత్ కుమార్, ఖుష్బు, అమలా పాల్, సమంత కూడా ఈ నివేదికపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. అయితే ఈ విషయంపై కేరళ సీనియర్ నటులు మోహన్ లాల్, మమ్ముటి మౌనంగా ఉన్నారు. విమర్శల అనంతరం మోహన్ లాల్, మమ్ముటి హేమా కమిటీ నివేదికపై స్పందించారు.